అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ్చ శతం వసంతాన్. 100 శరతులు, 100 హేమంతాలు, 100 వసంతాలు హాయిగా వదిలి శాంతియుతంగా, సుఖప్రదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి మానవుడు. ఇది వేదవాక్కు. మనకి కాలానుగుణంగా అంటే ఋతుచర్య అంటాం కదా, ఋతుచర్యలు చాలా ఉంటాయి. అందులో ఏంటంటే ఆయా ఋతువులో ఆయా ఆహార పదార్థాలు వస్తాయి. అంటే ప్రకృతి మనకి ఇచ్చే వరం అనమాట అంతా. అలా మనకి వర్షాకాలంలో కావాల్సిన వర్షాకాలంలో, శీతాకాలంలో కావాల్సిన శీతాకాలంలో, కాలానికి అనుగుణంగా మనకి ఏం కావాలో అవన్నీ ప్రకృతి మనకి అందిస్తుంది అన్నమాట. మనం ప్రకృతిలో ఉండేవాళ్ళం కాబట్టి మనకి అవన్నీ తెలిసేవి. ఎప్పుడైతే మనం స్పీడ్గా పడి కొట్టుకుని వెళ్ళిపోతున్నామో, మనం ఇతర దేశాల ఫుడ్కి మనం అలవాటు పడిపోయాం. మన జీవనశైలిని, ఆహార అలవాటుని మార్చేసుకున్నాం మనం. కానీ ప్రకృతి ఇప్పటికీ మనకి అందుబాటులో ఉన్నాయి, మనం పట్టించుకోవట్లేదు అంతే. అలా ఏంటంటే ఇప్పుడు కందమూలాలు అంటాం. ఇక్కడ ఇప్పుడు శీతాకాలం అంతా దుంపలు వస్తాయి, భూమిలో ఊరే దుంపలు వస్తాయి. ఎందుకు వస్తాయి దుంపలు? ఈ చలిని తట్టుకోవడానికి ఆ దుంపలు కూరలు తిన్నాం అనుకోండి, ఈ సీజన్లో వచ్చే కాయలు కానీ పళ్ళు కానీ లేకపోతే దుంపలు కానీ తిన్నాం అనుకోండి, ఈ చలికి తట్టుకుంటాం అండి. శీతాకాలంలో వచ్చే జబ్బులు రాకుండా ఉంటాయి. అలా అందుకని అలాగే మనకి ఇది మోదుగ, మనం చాలా మోదుగ గురించి చాలా చెప్పుకున్నాం మనం. బృహస్పతి అంతా తెలివిగా అవుతారని మేధస్సు కోసం అని, అలాగే మనకు ఉపనయనం చేసినప్పుడు కర్ర, ఇలా చాలా రకాలుగా వాడతారు. హోమాల్లో, యజ్ఞాల్లో కూడా వాడతాం. మేధస్సుని పెంచడంలో చాలా ప్రత్యేకమైన మొక్క అనమాట ఇది. బృహస్పతికి ప్రత్యేక అనమాట మొక్క. అలా అయితే మోదుగ దుంపలు మీరు విన్నారో లేదో తెలియదు నాకు. మోదుగ దుంపలు తింటారన్నమాట ఈ గిరిజనులు, అటవీ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ. పూర్వం మనం కూడా తినేవాళ్ళం మోదుగ దుంపలు. అయితే మోదుగ దుంప ఎలా అంటే తీగ మోదుగ కాకుండా చెట్టు మోదుగ, ముళ్ళు లేని మోదుగ. ముళ్ళు ఉన్న మోదుగ ఒకటి ఉంటుంది, తీగ మోదుగ ఒకటి ఉంటుంది, అలాగే చెట్టు మోదుగ ఉంటుంది. ఇది ముళ్ళు లేని మోదుగ అన్నమాట. ఈ ముళ్ళు లేని మోదుగకి ఏం చేస్తారంటే ఆ గింజలన్నీ వేస్తారు, వేస్తే మొక్కలు వస్తాయి. మొక్కలు చాలా తేగల పాత్రలో వేస్తారు, వేస్తే మొక్కలు వస్తాయి. మొక్కలు వచ్చిన సంవత్సరానికి ఇలా ఊరుతాయి అన్నమాట. అంటే ఇది తినే టైం ఎప్పుడంటే ఒక సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం దాకా ఈ దుంపలు తినచ్చు. 3 సంవత్సరాలు దాటాక ఇంకా తినలేము, తినకూడదు అన్నమాట. అందుకని ఇది మొదటి సంవత్సరం దుంప, లాస్ట్ ఇయర్ వేసాం కాబట్టి ఈ సంవత్సరం మన దగ్గర ఉన్నాయి దుంపలు. మనం ఒక 100 మంది వచ్చినా మనం పెట్టచ్చు ఇవి. అయితే ఈ దుంప ఉంది కదా, ఈ దుంపని ఒకసారి అడవిలోకి వెళ్ళాం, కలెక్షన్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఏం పట్టుకెళ్ళకుండా వెళ్ళిపోయాం, బే వచ్చేస్తాం కదా అని వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి అలా అడవిలో చాలా దూరం వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి మధ్యాహ్నం అయిపోయింది. అక్కడ ఏదో కావాల్సింది కలెక్ట్ చేసుకుంటున్నాం. ఈ లోపల అందరికీ ఆకలేస్తుంది, నీళ్ళు కూడా లేవు. ఏ వేస్తుంటే ఏం చేద్దాం అప్పుడు, ఆహా ఏ దుంపలు ఉన్నాయో తిందామని చూస్తుంటే మోదుగు చెట్లు కనపడ్డాయి, చిన్న మొక్కలు. అవి తవ్వుకుని ఆ దుంపలు తిన్నాం అన్నమాట.
తింటే ఇంకా ఆ రోజంతా ఆకలి లేదు, మంచి దాహం లేదు, ఆకలి లేదు, <laughs> ఫుల్గా అయిపోయింది అన్నమాట. అలాగా మనం ఎక్కడైనా బతకగలిగాలంటే ప్రకృతిని బాగా నేర్చుకున్నాం అనుకోండి, ఎక్కడైనా బతికేయగలం. ఆ రోజు ఈ దుంపలు తినొచ్చు అని తెలుసు కాబట్టి శుభం తిని ఆ రోజు మేము చక్కగా సాయంత్రం అయినా ఇబ్బంది లేకుండా వచ్చాం. పైన తొక్క ఉంటుంది, తొక్క తీసేస్తే లోపల తెల్లగా దుంప ఉంటుంది. ఇదేంటంటే మామూలుగా చిలకడ దుంపలు క్యారెట్ లాగా కరకర కొరకలేము. <laughs> ఇది కొంచెం కొంచెం కొరుకుతుంటే ముందు పాలు పాలు వస్తాయి, పాలు పాలులాగా ఉంటుంది, బాగుంటుంది తీతీగా. తర్వాత దాని నుంచి పిండి పిండిలాగా వస్తుంది. తేగలు తింటాం కదా తేగలు, ఆ తేగల్లా పొడుము పొడుములా వస్తామట. రైట్, ఇది ఉంది కదా, దీన్ని వండుకోవడం కాల్చడం ఏమి లేదు. శుభ్రంగా చిన్న ముక్క ఒక 5 నిమిషాలు నలుగుతాం. 5 నిమిషాలు నలిగి కొలిది దాంట్లో ముందు పాలు పాలు వస్తాయి, తర్వాత దుంప దుంపలో పొడి పొడి వస్తాం. నవలగానే కరకర ఏదో చిలక దుంపలాగో క్యారెట్ లాగో అయిపోదు, చాలా పీసులు లోపల నవలగా నవలగా పాలు పొడి ఎంతసేపు నలిగినా సరే మనకి ఇసుకొచ్చేస్తూ ఉంటాయి. మనం మహా అయితే దుంపలో సగం తింటాం అన్నమాట, ఒక సగం తినచ్చు. ఇందులో కార్బోహైడ్రేట్స్, కాల్షియము చాలా పోషక పదార్థాలు ఉంటాయి. మోదుగ దుంపలు పచ్చి తినేయడమే అలా అన్నమాట. అలాగే లివరు, కిడ్నీ, కాలేయం, కిడ్నీ ఇవన్నీ ఫంక్షన్ అంటే సమంగా పనిచేస్తాయి అన్నమాట, సక్రమంగా పనిచేసే అంటే పనితనం పెరుగుద్ది అన్నట్టు, ఆ జబ్బులు రాకుండా ఉంటాయి. అలా ఏంటంటే మనం ఉట్టినే ఇలాంటి కందమూల తిని బతకచ్చు అనమాట. అడవిలో ఓ 3 నెలలైనా ఏం వండుకోకర్లేదు, పొలలు కూడా రాకర్లేదు. మన ఎదురుంటేనే కోతులు బోళ్ళు ఉంటాయి, అవి ఏమైనా వండుకుంటాయా? <laughs> పొలంలో దుంపలు కూడా లాక్కు తినేస్తాయి. అలాగా అతి తెలివైనడు మనిషే, అతి భయపడే మనిషే, భయపడేవాడు మనిషే. అలాంటే ప్రకృతిలో మనకి ఎలాంటి బోల్డు ఉంటాయి, అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ మనం ఏమి ఇప్పుడు ఈ మోదుగు దుంపల కోసం మనం అడవిలోకి వెళ్ళిపోకూడదు. మీ ఇంట్లోనే ఒక టబ్బు, ఒక కుండీ తీసుకొని చక్కగా మోదుగు మాటలుగా పెడితే మొక్కలు వస్తాయి. ఒక సంవత్సరం పాటు అలా వదిలేసారనుకోండి, సంవత్సరానికి తీస్తే దుంప పోతుంది. అలా సంవత్సరానికి ఒకసారన్నా ఓ దుంప తింటే చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటుంది. నమస్కారం.